Amaravati రాజధాని కోసం రెండో విడత ల్యాండ్ పూలింగ్ కార్యాచరణపై సమావేశం నిర్వహించారు. గుంటూరు కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో మంత్రి నారాయణ, ఎమ్మెల్యేలు తెనాలి శ్రావణ్ కుమార్, భాష్యం ప్రవీణ్, గుంటూరు, పల్నాడు జిల్లాల కలెక్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ అమరావతి రాజధాని నిర్మాణం కోసం రెండో విడత ల్యాండ్ పూలింగ్పై అధికారులతో సమావేశం నిర్వహించామన్నారు. మొదటి విడత ల్యాండ్ పూలింగ్తో ఎంతోమంది రైతులు భూములు ఇచ్చారని, ఇప్పటికే అమరావతిలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. రైతులు ఇచ్చిన భూములకు ఇంకా విలువ పెరగాలి అంటే ఇక్కడ ఎకనామిక్ డెవలప్మెంట్ జరగాలన్నారు. అలా జరగాలంటే ఇంకా ప్రపంచ స్థాయి సంస్థలు నెలకొల్పాలని, అంతర్జాతీయ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కావాలన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దూరదృష్టితో రెండో విడత ల్యాండ్ పూలింగ్ చేయాలని సూచించారని, ఈ ల్యాండ్ పూలింగ్కి సంబంధించి అధికారుల నియామకం, కార్యాలయాల ఏర్పాటుపై చర్చించామన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని కోరుతున్నామని నారాయణ తెలిపారు.
అనేక వర్క్స్, అటు ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా ఐకానిక్ భవనాలు కావచ్చు, అదేవిధంగా అధికారులకు ఒక నాలుగు వేలు హౌసెస్ ఇవన్నీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా అనేక ఆర్గనైజేషన్స్, బ్యాంక్స్ కావచ్చు, యూనివర్సిటీస్, హోటల్స్, స్కూల్స్ వాళ్ళందరికీ కూడా సైట్స్ ఇచ్చాం. వాళ్ళందరూ వాళ్ళలో కొందరు కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేశారు, కొందరు ఇప్పుడు మొదలుపెట్టారు. వీటి లేనిదే భూమిలో నిలవదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఇక్కడ ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్, ఒక రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్. ఎందుకంటే స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ పెడితే వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. వేల మందికి ఉద్యోగాలు వచ్చినప్పుడు ఇక్కడ నివసించడానికి వస్తారు. నివసించడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇళ్ళు కావాలి, హాస్పిటల్స్ కావాలి, స్కూల్స్ కావాలి. ఆటోమేటిక్గా ఇక్కడ భూముల యొక్క విలువ పెరుగుతుంది. అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఇక్కడ డెవలప్ చేయండి ఒక రెండు వేల ఐదు వందల ఎకరాల్లో. అది డెవలప్ చేస్తే దానివల్ల ఎకనామిక్ గ్రోత్, ఎకనామిక్ యాక్టివిటీ వస్తుంది. అదేవిధంగా ఒక ఎయిర్పోర్ట్ ఒకటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి. ఉన్న ఎయిర్పోర్ట్ చాలదు. హైదరాబాద్లో పాత ఎయిర్పోర్టే ఉంటే ఇప్పుడు రోజుకి ఇప్పుడు దిగే ఫ్లైట్లలో టెన్ పర్సెంట్ కూడా దిగలేవు. అదేవిధంగా భాష్యం ప్రవీణ్ గారు ఇద్దరు రైతు సోదరులతో మాట్లాడటం, వాళ్ళలో ఎక్కువ మంది ల్యాండ్ అక్విజిషన్ కాదు ల్యాండ్ పుల్లింగ్కే పోతామని చెప్పడంతో దాని మీద యాక్చువల్గా క్యాబినెట్లో నిర్ణయించడం జరిగింది. దాని మీద అయితే ఎంతో పర్ఫెక్ట్గా చేయాలి, ట్రాన్స్పరెంట్గా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు శాసనసభ్యులు శ్రావణ్ గారు, అదేవిధంగా భాష్యం ప్రవీణ్ గారు, తర్వాత ఇద్దరు కలెక్టర్లు, అదేవిధంగా వాళ్ళ అధికారులందరూ కూర్చొని సిఆర్డీ కమిషనర్ కూర్చొని అడిషనల్ కమిషనర్ గారు డీటెయిల్గా డిస్కస్ చేసి ట్రాన్స్పరెంట్గా చేయండి, ప్రజలతో మాట్లాడి చేయండి, రైతు సోదరులతో మాట్లాడి చేయండి, వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము కూడా వాళ్ళ వాళ్ళ యొక్క గ్రామాల్లో తిరుగుతాము, సమస్యలన్నిటి చర్చించి మా లెవెల్లో చేయగలిగినైతే మేము చేస్తాం, లేదంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి వారి యొక్క అనుమతి అథారిటీలో ఫైనలైజ్ చేస్తామని ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా మంచి ఆఫీసర్లని, అనుభవం ఉన్న ఆఫీసర్లు, మంచి ఆఫీసర్లు అంటే అనుభవం ఉన్న ఆఫీసర్లను అపాయింట్ చేయమని వారికి ఒక దిశానిర్దేశం జరిగింది. అదేవిధంగా అంతకుముందు ల్యాండ్ పూలింగ్లో ఏదైతే గ్రామ కంటాలు కావచ్చు, తర్వాత జరీబ్ నాన్ జరీబ్ కావచ్చు, రోడ్ హిట్స్ కావచ్చు, ఏదైతే ఉన్నాయో ఎవరైతే యాక్చువల్గా కొంతమందికి ఎక్స్ట్రాగా ఇచ్చారనో ఇచ్చి ఉండొచ్చునో అనే అపోహలు ఉన్నాయో దాన్ని మరొకసారి వెరిఫై చేయమని త్రీ మెన్ కమిటీ డిసైడ్ చేసింది. దాన్ని కూడా మంచి ఆఫీసర్లు వేసి నిష్పక్షపాతంగా చేయమని ఈరోజు యాక్చువల్గా కలెక్టర్ గారికి, గుంటూరు కలెక్టర్ గారికి ఆదేశించాం. ఆ విధంగా ఈరోజు ఈ యొక్క ఎమ్మెల్యేలు అధికారులు కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది.
సార్, రెండో విడత.
చేశారండి ఎమ్మెల్యేలు ఇద్దరు అధికారులతో చేసి అక్కడ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ యాక్చువల్గా దానికి సమ్మతి ఇచ్చారు. దాని మీదే ముందుకు పోతున్నాం. చాలా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.